ఎనభై వేల రూపాయలున్న బ్యాగ్ను ఆమె ఆటోలో మర్చిపోయింది. తర్వాత ఆటో డ్రైవర్ తెచ్చిస్తే ఆమె ఏం చేసిందో తెలుసా? నేటి తరుణంలో నీతి నిజాయితీలు అనేవి లేవు. దాదాపుగా చాలా మంది నిజాయితీగా ఉండడం లేదు. అవి ఉన్నవారు నూటికో కోటికో ఒకరు ఉంటున్నారు. అలాంటి వారిలో ఇప్పుడు మేము చెప్పబోయే అతను ఉన్నాడు. అతను ఆటో డ్రైవర్, కానీ నిజాయితీకి మారుపేరుగా నిలిచాడు. ఓ మహిళా ప్రయాణికురాలు తన ఆటోలో భారీగా నగదు ఉన్న బ్యాగ్ మర్చిపోగా దాన్ని ఆమెకు తిరిగి ఇచ్చేశాడు. దీంతో అతనికి ఆ మహిళ అతను ఊహించని బహుమతి ఇచ్చింది. ఇంతకీ అసలు జరిగిన విషయం ఏంటంటే, అది ముంబైలోని చెంబూర్ అనే ప్రాంతం. అక్కడ సరళ నంబూద్రి అనే మహిళ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను నడుపుతోంది. అయితే గతేడాది డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆమె మధ్యాహ్నం స్కూల్ అయిపోగానే అక్కడికి కొంత దూరంలో పార్క్ చేసి ఉన్న తన కారు దగ్గరికి వెళ్లేందుకు ఓ ఆటోను పిలిచింది. అందులో ఆమె వెళ్ళింది. కార్ దగ్గరకు చేరుకొని అందులో ఎక్కి కొంత దూరం ప్రయాణించగానే అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది. ఆటోలో తన బ్యాగ్ వదిలి వెళ్లాలని గుర్తించింది. అందులో ఎనభై వేల రూపాయల నగదు, తన డెబిట్, క్రెడిట్ కార్డులు, ఇంటి తాళాలు, పాన్ కార్డు తదితర ముఖ్యమైన పత్రాలు, నగదు ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా సరళ షాక్ గురైంది. అలా తన బ్యాగ్ ఆటోలో వదిలానని గ్రహించిన సరళ వెంటనే తనను ఆ ఆటో డ్రైవర్ దింపిన ప్రాంతం వద్దకు వెళ్ళింది. అక్కడ ఆటో లేదు. పక్కనే ఉన్న పాన్ షాప్ అతన్ని అడిగింది. అయినా ఆటో డ్రైవర్ వివరాలు తెలియలేదు. దీంతో ఆమె చేసేది లేక పోలీసులకు ఫిర్యాదు చేద్దామని అనుకుంది. కానీ అంతలోనే ఆ ఆటో డ్రైవర్ వచ్చి ఆమెకు బ్యాగ్ తిరిగిచ్చి వెళ్లిపోయాడు. అయితే మొదట షాక్ తిన్న తర్వాత అతని వివరాలను తీసుకోనందుకు ఆమె సిగ్గుపడింది. తర్వాత అతని వివరాల కోసం తీవ్రంగా ప్రయత్నించింది. దీంతో చివరకు ఎలాగో కనుక్కుంది. అతని పేరు అమిత్ గుప్తా అని తెలిసింది. దీంతో అతన్ని స్కూల్కి రప్పించి అతనికి పదివేల రూపాయల నగదు బహుమతి ఇచ్చింది. తర్వాత అతని ఆర్థిక స్థితి బాగాలేదని తెలుసుకొని అతని ఇద్దరు పిల్లలకు తన స్కూల్లో ఉచితంగా చదువు చెప్పిస్తానని మాట ఇచ్చింది. అలాగే చేసింది. ఏది ఏమైనా ఆ ఇద్దరూ చేసింది చాలా మంచి పనే కదా. విక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.